ఛాయాపతే మంగళం, శ్రీ ఛాయాపతే మంగళం. ఆర్యావు సూర్య సపర్యాగైకోర, ఆర్యావు సూర్య సపర్యాగైకోర, ఛాయాపతే మంగళం, శ్రీ ఛాయాపతే మంగళం. వేద దరుండవు నీవే గదా, మోదాముతో నన్ను ప్రోవరాదా. వేదాదరుండవు నీవే కదా, మోదాముతో నన్ను బ్రోవరాదా. నిత్య ఆదిత్య అపత్య ప్రదాత, నిత్య ఆదిత్య అపత్య ప్రదాత, ఛాయాపతే మంగళం, శ్రీ ఛాయాపతే మంగళం. వ్యాధీన సుండవు నీవే గదా, పాదమంటితి నన్ను బ్రోవరాదా. వ్యాధీన సుండవు నీవే గదా, పాదమంటితి నన్ను బ్రోవరాదా. మిత్ర పవిత్ర సమిత్ర గైకోర, మిత్ర పవిత్ర సమిత్ర గైకోర, ఛాయాపతే మంగళం, శ్రీ ఛాయాపతే మంగళం. పద్మిని ప్రియనీదు సౌందర్యము పొందుగ వర్ణింపనా సాధ్యమా. పద్మిని ప్రియనీదు సౌందర్యము పొందుగ వర్ణింప నా సాధ్యమా. ఊష సంతోష ప్రియతోష జనతోష, ఊష సంతోష ప్రియతోష జనతోష, ఛాయాపతే మంగళం, శ్రీ ఛాయాపతే మంగళం. ఆర్యావు సూర్య సపర్యాగైకోర, ఆర్యావు సూర్య సపర్యాగైకోర, ఛాయాపతే మంగళం, శ్రీ ఛాయాపతే మంగళం, శ్రీ ఛాయాపతే మంగళం.
జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. మనం ఈరోజు ఇప్పుడు తిరునారాయణపురం మేల్కోట్లో గత 4 రోజుల క్రితం సెల్వ పిళ్ళైకి విశేషంగా జరిగిన వైరముడి సేవ యొక్క వైభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన గ్రూప్లో కొంతమంది ఈ యొక్క వైభవాన్ని చెప్పు పద్మ అని అడగటం వల్ల దాసరాలు చెప్పే చిరు ప్రయత్నం అండి. ఈ పరమాత్మ మనకి ఈ భూమి మీద 106 ప్రదేశాల్లో వేంచేసి ఉన్నారు. వీటిని దివ్య దేశాలు అంటారు. ఎందుకు వీటిని దివ్య దేశాలు అంటారంటే, ఆళ్వార్లు పరమాత్మ ఉన్న అమితమైన ఆర్తితో వారి యొక్క వైభవాన్ని పాసురాల రూపకంగా కీర్తించారనమాట. మరి 107, 108 తిరుపార్కడల్, పరమపదం అవి ఇక్కడ లేవు. కానీ మేల్కోట మాత్రం దివ్యదేశం కింద లెక్కించరు. ఇది ఆచార్యుల అభిమాన స్థలము. ఎందుకండి దీనికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారు అని ముందు మనం తెలుసుకోవాలి. మనకి ఈ భూమి మీద ప్రప్రథమంగా శ్రీరంగాన్ని మొదటి దివ్యదేశంగా కీర్తిస్తారు. శ్రీరంగంలో వేంచేసిన శ్రీరంగనాథుడు ఇక్ష్వాకుల కుల దైవం, కులధనం. వారు బ్రహ్మదేవుడి నుంచి ఇక్ష్వాకు రాజు వరంగా పొందారు ఆ తిరువారాధన మూర్తిని. ఇక్ష్వాకు రాజు నుంచి వారి పరంపరంగా సూర్యవంశంలోని వారందరూ కూడా సేవించారు. ఆ తరువాత రామచంద్రుడు కూడా సేవించారు. వారి తర్వాత అది విభీషణుడికి చేరింది. ఇది ఒక క్రమం. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే శ్రీరంగం కంటే తిరునారాయణపురం విశేషమైనదని పెద్దలు చెప్తారు. ఎందుకు దీనికన్నా అది ఆ స్థానం ఉన్నతమైనదిగా చెప్తున్నారు అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ విధంగా ఇక్ష్వాకు వంశంలోని వారు సూర్యవంశానికి చెందినవారు. అంటే ఇక్ష్వాకు అనేవారు రాజు. ఆ రాజు నుంచి వారి పరంపరగా రామచంద్రుడి వరకు వచ్చింది. ఆ తర్వాత ఆ యొక్క తిరుమూర్తి మనకి విభీషణుడికి అయింది అనుకున్నాం కదా. మరి రాముడి యొక్క అవతార పరిసమాప్తి అయిపోయిన తర్వాత వారు ఆరాధన చేసే మూర్తులు అంటే ఆ తిరువారాధన మూర్తులు వారి యొక్క సంతానమైన కుశలవులకి చేసుకుంటారు కదా ఆరాధన. మరి వారి ఇద్దరిలో ఒకరికి సంతానం లేదు. కుశుడికి కూతురులే ఉన్నారు, మరి మగ సంతానం లేదు. మరి వారి తర్వాత వారి పరంపరగా ఎవరు ఆరాధన చేస్తారండి అంటే ఇక్కడ మనకి ఏం చెప్పారంటే పెద్దలు, కుశుడు నుంచి వారు ఆరాధన చేసుకునే ఆ ఆరాధన క్రమంగా వారు తిరువారాధన చేసుకునే మూర్తుల్ని వారి సంతానమైన కూతురు యొక్క వివాహ సమయంలో ఆ అమ్మాయి మెట్టినింటికి వెళ్ళేటప్పుడు అప్పగింతల సమయంలో ఆమెకి బహుకరించారంట కుశుడు. అంటే ఈ రోజును కూడా మనము ఆడపిల్ల పెళ్లి చేసినప్పుడు కూతురు పుట్టింటి నుంచి మెట్టినింటికి వెళ్ళేటప్పుడు అప్పగింతల సమయంలో మనము అలాగా ఏదో ఒక తిరువారాధన మూర్తిని మనం సమర్పిస్తూ ఉంటాం కదా. అది ఈరోజు మన వాళ్ళు సాంప్రదాయంగా అది పెట్టలేదండి. వెనక మన పూర్వీకులు ఏది ఆచరించినా ఒక విశేషం ఉంటుంది, ఒక అంతరార్థం ఉంటుంది. ఆనాడు రామచంద్రుడు అవతరించిన కాలంలోనే ఈ రకమైన ప్రక్రియ ఉంది. ఇవాళ మనం ఏదో కొత్తగా పాటిస్తుంది కాదు. ఆ విధంగా కుశుడు తన కూతురు వివాహ సమయంలో తన ఆరాధన చేసిన తిరువారాధన మూర్తిని తన కూతురికి వివాహ సమయంలో మెట్టినింటికి వెళ్ళేటప్పుడు సమర్పించారు. అలాగా ఆ అమ్మాయిని ఎవరికి ఇచ్చారు? యదుకుల వంశంలో పుట్టిన మగబిడ్డకిచ్చి వివాహం చేశారు. అంటే రామచంద్రుడు యొక్క ఆరాధన చేసిన ఆ తిరువారాధన మూర్తుల్లో ఒక స్వరూపమైన విగ్రహాన్ని, ఆ మూర్తిని కుశుడు ద్వారా, కుశుడి నుంచి వారి బిడ్డ ద్వారా, వారి బిడ్డ నుంచి యదుకుల వంశంకి ఆ బిడ్డ చేరుకున్నప్పుడు ఆ యదుకుల వంశంలోని వారందరూ కూడా తిరువారాధన చేశారన్నమాట. అంటే ఇటు ఇక్ష్వాకు వంశంలోని వారు అంటే సూర్యవంశంలోని వారు, ఇటు యదుకుల వంశం అంటే చంద్రవంశము అంటే కృష్ణుడు అవతరించిన వంశము. అలాగా ఈ రెండు వంశాల్లోని వారు ఆ యొక్క విగ్రహారాధన చేశారు. అంటే కృష్ణుడు అప్పటికి అవతరించక పూర్వమే ఆ యొక్క స్వరూప కలిగిన తిరువారాధన ఆ స్త్రీమూర్తులకి విగ్రహం చేశారు. అంటే స్త్రీ అంటే ఇక్కడ మంగళకరమైన ఆ విగ్రహానికి ఆరాధన చేశారు. అట్లాగా ఆ యొక్క సెల్వపిళ్ళై ఆ యొక్క పరమాత్మ మేల్కోట్లో ఏం చేస్తున్నావా ఆ పరమాత్మ అటు సూర్యవంశంలోని వారు, ఇటు చంద్రుల వంశంలోని వారు, ఇరు పక్షాల వారు, ఇరు వంశస్థుల ద్వారా వారి యొక్క ఆరాధనని స్వీకరించారనమాట. అందుకనే మేల్కోట్లో వేంచేస్తున్న పరమాత్మ ఆ సెల్వపిళ్ళై యొక్క వైభవం అంత గొప్పగా చెప్తారు. శ్రీరంగంలో వేంచేసిన రంగనాథుడు మాత్రము ఒక్క ఇక్ష్వాకు వంశంలోని వారుగా ఆరాధన చేశారు. కానీ మేల్కోట్లో అవతరించి ఉన్న సెల్వపిళ్ళై ఆరాధన అనేది చంద్రవంశంలో వారు, సూర్యవంశంలో ఉన్నవారు, ఇరుపక్షాల వారు ఆరాధన చేశారు. అందుకనే అంతటి విశేషమైన స్థానం ఉన్నది అని చెప్పి చెప్తారు. దాంతోపాటు మనకి ఇక్కడ వేంచేసిన ఆ స్వామిని రామప్రియర్ అంటారనమాట. ఆ స్వామికి విశేషమైన సేవలు సంవత్సరానికి 3 సార్లు జరుగుతాయి. అంటే 3 బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ రాజముడి సేవ, కృష్ణముడి సేవ, వైరముడి సేవ. దీంట్లో విశేషమైనది వైరముడి సేవ. ఈ వైరముడి సేవ అనేది ఎందుకు చేస్తారు, ఏ కారణంగా చేస్తారు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైరముడి అంటే మణులతో పొదగబడి ఉన్న కిరీటము. ముడి అంటే కిరీటము, వైర అంటే మణులు. దేదీప్యమైన కాంతులు వెదజల్లే దివ్యమైన ఎటువంటి దోషము లేని మణులు అని మనకి పెద్దలు చెప్తారు. స్వామి వేంచేసున్న ఆ యొక్క మండపమే దివ్యమైన మణులతో పొదగబడి ఉన్నదని మనకి తిరుప్పావైలో అమ్మ చెప్పింది. మరి అలాంటి స్థానమే అంత విశేషంగా ఉన్నప్పుడు మరి స్వామి వేంచేసి ఉన్న ఆ కిరీటం ఎంత విశేషంగా ఉంటుందండి. ఆయన తిరుమేని అలంకరించి ఉంది కదా, మరి ఆ కిరీటం ఎంత గొప్పది. ఆ విధంగా ఆ వైరముడి సేవ ఎందుకు ఇప్పటికీ ఎప్పుడో జరిగిన ఆ యొక్క వైభవాన్ని ఇప్పటికీ మన వాళ్ళు ఒక గొప్ప విశేషంగా ఒక గొప్ప కార్యక్రమంగా చేస్తున్నారనేది ఇప్పుడు తెలుసుకుందాం. బలిచక్రవర్తి కుమారుడు విలోచనుడు. విలోచనుడు స్వామి ధరించున్న ఆ కిరీటాన్ని అపహరించుకొని వెళ్ళిపోతాడు. అంటే ఎవరు తీస్తున్నారో తన యొక్క సొత్తుని తెలియని స్వరూపమా స్వామికి? కాదండి, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన సంకల్పం ఏదో ఉంటుంది. అందుకని ఆయన అపహరించుకుంటున్నా కూడా ఏమీ మాట్లాడు, అలా సైనించి ఉన్నట్టే ఉంటాడు. తర్వాత గరుడాల్వాన్ని పిలిచి, ఇలాగా నా యొక్క కిరీటము అపహరించుకెళ్ళిపోయారు, మీరు వెళ్ళి తీసుకురండి అని చెప్పి ఆజ్ఞ చేస్తారు గరుడాల్వాన్కి. అప్పుడు ఎందుకు వారికే ఈ పని పురమాయించారంటే వారి యొక్క దివ్య దృష్టి అంత దేదీప్యమానంగా ఉంటుంది. గరుత్మంతుడికి ఉన్న చక్షువులతో ఎంత లక్ష యోజనాల దూరంలో వస్తువు కూడా కనిపెట్టగలరు. అందుకని వారు దాన్ని వెంటనే తెలుసుకుంటారని చెప్పి ఆ పనికి వారిని పురమాయిస్తారనమాట. అలాగా పురమాయించినప్పుడు దాని యొక్క స్థానాన్ని వెతికి పట్టుకొని ఆ కిరీటాన్ని తీసుకొని ఆకాశ గమనం చేసుకుంటూ బయలుదేరతారు. అది ఉన్నట్టుండి ఆయన చేయి జారి ఒక చోట పడిపోతుంది. ఆ పడిపోయిన ప్రదేశం ఎక్కడుందంట, ఆ కృష్ణుడు వారి యొక్క స్నేహ బృందంతో కలిసి ఆడుకుంటున్న స్థానంలో కృష్ణుడు శిరస్సు మీద పడింది. అంటే కన్నన్ శిరస్సు మీద పడింది. అప్పుడు గరుడాల్వాన్ కిందకొచ్చి ప్రార్థిస్తారు, అయ్యా అది స్వామిగారి ఆజ్ఞ, అది వారి కిరీటం ఇక్కడ పడిపోయింది, వెతికి పట్టుకురమ్మంటే దూతగా నేను వచ్చాను, మీ శిరస్సున పడింది, అప్రయత్నంగా ఇవ్వండి అని అది విజ్ఞాపన చేసుకుంటారు. ఒక్కసారి నన్ను అలంకరించింది వేరే ఎవరికి ఇవ్వబడదు, వెళ్ళి మీ స్వామితో చెప్పు, నేను చెప్పానని చెప్పని కన్నని చెప్తారు. అలాగే అని చెప్పి వారికి దాసోహం చేసి బయలుదేరతారు. అలాగా జరిగిన ఆ సందర్భంగా కృష్ణుడు ధరించిన ఆ కిరీటాన్ని బలరామకృష్ణులు మేల్కోటికి వేయించేస్తారు. ఆ మేల్కోటలో వేయించేసిన తర్వాత వీరు ధరించిన ఆ కిరీటాన్ని మేల్కోటలో వేయించేస్తున్న సెల్వైపిళ్ళై ఆ పరమాత్మకి కన్నన్ అలంకరింప చేస్తారనమాట. అదేంటండి అంటే మరి పరమాత్మ ప్రసాదంగా పొందారని అనుకుంటున్నారు కన్నని. ఎందుకు అలా అనుకుంటున్నారంటే మరి వారు సంపూర్ణ మానవావతారంగా అవతరించారు కదా ఈ భూమి మీదకి, తాను మానవుడే భగవంతుణ్ణి కాదు అనే స్వరూపకంగా ఉన్నారు కదా. మరి ఎక్కడో ఎవరో తీసుకెళ్తూ తన సరస్సు మీద అలంకరింపజేసిన విగ్రహ కిరీటాన్ని వారు ఉంచుకుంటారా? కాదు కదా. అందుకని వారు వారు ఆరాధన చేసుకునే సెల్వపిళ్ళైకి అలంకరింపచేస్తారు కృతజ్ఞతాపూర్వకంగా. ఆ పరమాత్మకే చెందింది ఈ ముడి అని చెప్పి అలంకరింపచేస్తారు. ఆ విధంగా ఆ వైరముడి పరమాత్మకి సమర్పించడం జరుగుతుంది. ఈ ఉత్సవం అనేది ఆ మేల్కోట రాజవంశీకుల ఆధ్వర్యంలో జరుగుతుంది. అంటే మైసూర్ రాజవంశీకుల ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ కిరీటము పొరపాటుగా పోలీస్ ఎస్కార్ట్తో అక్కడ ఉన్న కలెక్టర్స్ ఆధ్వర్యంలో విశేషమైన ఒక పొరపాటుగా ఆ పురవీధుల్లో జరుగుతుంది అనమాట. ఆ కిరీటాన్ని అలంకరింపచేసే ముందు ఒక విధి విధానంగా కొన్ని కార్యక్రమాలు అక్కడ చేస్తారు. వేదాంత దేశికుల మండపం అనే ఒకటి ఉంటుంది. అది అలా స్వామికి ధరించే ముందు ఏదైనా అలా తీసుకొచ్చి డైరెక్ట్గా పెట్టరు కదండి. దానికి చేసే విధి విధానాలు కొన్ని ఉంటాయి అలంకరింపచేసే ముందు. అది చేసిన తర్వాత పెద్దల సమక్షంలో, కలెక్టర్ సమక్షంలో, రాజవంశీకుల సమక్షంలో, అందరూ వేయించేసిన జన సమూహంలో ఆ కిరీటానికి ఎన్ని మణులు ఉన్నాయి, ఎంత విలువైంది అవన్నీ కూడా లెక్కించి అందరి ముందు అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసిన తర్వాత అక్కడ ఉన్న సాంప్రదాయ పద్ధతిలో విధి విధానంగా పరమాత్మకి అలంకరింపచేసి అక్కడ మళ్ళీ మంగళాశాసనము, అక్కడ వేదపట్నం చేసే స్వాములు, అక్కడ విశేషణ కార్యక్రమం అక్కడ జరుగుతుందన్నమాట. అలా అలంకరించుకున్న ఆ స్వామి పొరపాటుగా ఆ మేల్కోట తిరువీధుల్లో, పురవీధుల్లో అందరినీ అనుగ్రహించే విధంగా స్వామి చక్కగా బయలుదేరతారు. తెల్లవార్లు స్వామి యొక్క సేవలు జరుగుతూనే ఉంటాయండి. ఆ పురవీధుల్లో జనము కుల మత భేదాలు లేకుండా, వయసుతో నిమిత్తం లేకుండా, గొప్ప భేద తారతమ్యాలు లేకుండా, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని ఏ భేదభావం లేకుండా అందరూ వారి దృష్టిలో వారి బిడ్డలే అనే ఒక స్వరూపకంగా కొన్ని లక్షల మంది వేయించేసి ఉంటారండి దర్శనం చేసుకోవడానికి. వారి చల్లని చూపు ఎప్పుడు పడుతుందా అని. ఆ విధంగా అంత వైభవంగా ఆ సేవ సాయిస్తారు మేల్కోటలో. ఆ తర్వాత అదంతా అయిపోయిన తర్వాత అర్ధరాత్రి మళ్ళీ స్వామికి తిరుమంజనం చేస్తారు. తిరుమంజనం చేసి మళ్ళీ ఆరగింపులు చేసి ఆ తర్వాత రాజముడి ధరింపచేస్తారు స్వామికి. ఆ తర్వాత మళ్ళీ అక్కడ విశేషమైన సేవలు చేస్తూ స్వామికి మళ్ళీ మంగళాశాసనము, మళ్ళీ ఆరగింపులు, మళ్ళీ దర్శనము, మళ్ళీ పురపాటు, ఇవన్నీ ఇలాగా ఒక ప్రక్రియ విశేషంగా జరుగుతుంటుంది. ఇంత విశేషమైన వైభవాన్ని ఎవరు దర్శిస్తారో, ఎవరు తరిస్తారో వారి మానవ జన్మ ధన్యమవుతుందని పెద్దలు చెప్తారు.
ఇంత వైభవం ఉన్న ఈ వైరముడి సేవ గురించి మన గ్రూప్లో వారు అడగడం వల్ల దాసరాలు మీతో ముచ్చటించుకోవడం జరిగిందండి. జై శ్రీమన్నారాయణ.